చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
నీ ఇంట్లో నాలుగు గోడల మధ్య నువ్వేమైనా చేసుకో, కానీ పబ్లిక్లోకి వచ్చి గోల చేస్తే మాత్రం ఏమైనా అంటాం అంటుంది మన మీడియా. మీడియాకి ఈ విషయంలో నైతిక విలువలు కానీ ఏమి ఉండవు. సాధారణంగా తన రేటింగు వాటిని చూసుకుంటూ అందులోని సెలబ్రిటీల విషయానికి వచ్చేటప్పటికి కొంచెం శృతి మించి అతి చేసి మీడియా ఎక్స్ట్రా యాక్ట్ చేయడం అనేది సర్వసాధారణమైనటువంటి తంతే. సోషల్ మీడియాకి మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఈ విషయంలో పెద్దగా తేడాలు ఉండవు. అందులోనూ సెలబ్రిటీలు ఏమైనా సెలబ్రిటీలకు సంబంధించినటువంటి ప్రైవసీ మ్యాటర్స్ కానీ, ఫ్యామిలీ అఫైర్స్ కానీ, కుటుంబ సంబంధాలు కానీ, లేదంటే ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కానీ ఏది దొరికినా మీడియా వదిలిపెట్టదు. వాటిని వెంటాడి వెన్నాడి చూపించడం ద్వారా తన రేటింగ్ పెంచుకోవాలని, తన పాపులారిటీ పెంచుకోవాలని మీడియా చూస్తుంది. అందులోని చాలా వివాదాస్పదమైనటువంటి నటుడు లేదా సెలబ్రిటీ దొరికినప్పుడు ఖచ్చితంగా దీన్ని ఎన్కాష్ చేసుకోవడానికే మీడియా ప్రయత్నిస్తుంది. ఇప్పుడు తాజాగా మీడియా గ్లేర్లో అంటే మీడియా దృష్టిలో పడి మరింత వివాదాల్ని సృష్టించుకుంటున్నటువంటి వ్యక్తి మంచు మోహన్ బాబు. మంచు కుటుంబం అంటే ముఖ్యంగా మోహన్ బాబు ఒకనొకప్పుడు మంచి నటుడు, అందులో ఏమీ డౌట్ లేదు, క్లారిటీ అది క్లియర్గానే చెప్పొచ్చు. మంచి విలన్గా ఆయన కొన్ని దశాబ్దాల పాటే ముద్ర వేసుకున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆ రకమైనటువంటి గుర్తింపు పొందారు. కానీ గడిచినటువంటి ఇరవై ఇరవై ఏళ్ళుగా చూస్తే కనుక ఆయన స్థానంలో ఆల్టర్నేటివ్ విలన్స్ వచ్చేసారు, ఇంకా మంచి నటులు కూడా వచ్చేసారు. ఇప్పుడు ఆయన్ని గత వైభవం ఇంకా వెంటాడుతూ ఉండటంతో అనేక సందర్భాల్లో తనంతట తాను వివాదాలు సృష్టించుకోవడం, గతకాలం తాలూకు వైభవాన్ని గుర్తు చేసుకోవడము, తాను ఇంకా నెంబర్ వన్ విలను లేదంటే మెగాస్టార్ చిరంజీవితో పోటీ పడినటువంటి వాడిని అంటూ ప్రతి పదే సందర్భాల్లో పదే పదే గుర్తు చేయడం, తద్వారా తనను తాను ఆత్మసంతృప్తి పరుచుకుంటూ ఈగోని సాటిస్ఫై చేసుకునేటటువంటి వ్యక్తిగా మనం మోహన్ బాబుని చూడాలి. అంతేకాకుండా ఒక సినీ నిర్మాతగా కానీ నటుడుగా కానీ అనేక వివాదాలు, కంప్లైంట్స్ ఈయన మీద ఉన్నాయి. ఈయన సినిమా నిర్మాణం చేసే సందర్భాల్లో తోటి నటులపైన, నటి మణులపైన, ఆడవాళ్ళపైన కూడా చేయి చేసుకుంటారనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇంకా ఈయన విద్యా సంస్థకు సంబంధించి చాలా ఆరోపణలు ఉన్నాయి. తాజాగా చూస్తే కనుక మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వంటి దాంట్లో కూడా పోటీ అంటే తన కుమారుని పోటీ చేయించి అక్కడ ఒక వివాదాన్ని సృష్టించడము, మెగాస్టార్ చిరంజీవి ప్రకాష్ రాజ్కి మద్దతు ఇస్తున్నాడు కనుక తన కుమారుని నెగ్గించడం ద్వారా పై చేయి సాధించాలనే ప్రయత్నం చేయడము, ఇందుకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, ఇలా ఒక ఈగో అంటే అహంభావపూరితమైనటువంటి ధోరణితోటి నిరంతరం వార్తల్లో ఉంటూ సినిమాల పరంగా గడిచిన ఇరవై ఏళ్ళుగా ఈయన సాధించిన విజయాలు లేవు, ఈయన కుమారులు సాధించినటువంటి విజయాలు కూడా గడిచిన పది పదిహేను ఏళ్ళుగా లేవు. అయినప్పటికీ నిరంతరం వార్తల్లో ఏదో రకమైనటువంటి వార్తల్లో ఉంటూ వివాదాలు సృష్టించడము, ఆ తర్వాత రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్ని ఆడు ఈడు అంటూ సంబోధిస్తూ తాను అంత స్థాయి కలిగినటువంటి వ్యక్తిని, వైభవాన్ని అనుభవించానని గుర్తు చేసేందుకు ప్రేక్షకులకి, లేదంటే ఈ తరం ప్రజలకి, ఈ తరం ప్రేక్షకులకి తెలియదు కనుక గుర్తు చేసేందుకు గాను రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్స్ని ప్రస్తావించడము, చిరంజీవిని వ్యక్తిగతంగా ఏకవచనంతో సంబోధించడము, ఇలా వైభవాన్ని కాపాడుకుంటున్నాను అనేటటువంటి భ్రమలో ఉంటూ ఉంటాడు మోహన్ బాబు. ఇప్పుడు ఆయన కుటుంబమే ఒక వస్తువులాగా, ఒక వివాదాస్పదమైనటువంటి వస్తువులాగా, వివాదాస్పదమైనటువంటి అంశంగా మారి ఇప్పుడు మరింత రచ్చకెక్కుతున్నటువంటి వాతావరణం ఉంది. ఇది అతని కుమారుడైనటువంటి manchu manoj, చిన్న కుమారుడైనటువంటి manchu manoj, మోహన్ బాబు పరస్పరం దాడులకు సంబంధించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసుకోవడము, ఆ తర్వాత కవరేజ్కి వెళ్ళినటువంటి మీడియా మీద దాడి చేయడము, దీంతో పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడము, ఆసుపత్రిలో చేరి తాత్కాలికంగా ఉపశమనం పొందడము, ఇవన్నీ చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ సందర్భంగా మోహన్ బాబు వ్యక్తిత్వాన్ని, ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది, కుటుంబంలో ఆస్తి వివాదాల, సాధారణంగా ఏ కుటుంబంలో అయినా ఆస్తి వివాదాలు ఉండడానికి అవకాశం ఉంటుంది, అది సర్వసాధారణమైనటువంటి విషయమే. అందులోనే ఇక్కడ మాత్రం మోహన్ బాబు చెప్పినటువంటి ఒక క్లారిటీని అందరూ అంగీకరించాలి. ఎక్కువ భాగం అంటే తాను స్వార్జితంగా సంపాదించిందే కనుక తనకు నచ్చిన వాళ్ళకి ఇస్తాను ఆస్తి, లేదంటే దాన ధర్మాలు చేస్తాను అంటూ ఆయన చేస్తున్నటువంటి క్లెయిమ్కి చట్టబద్ధత ఉంటుంది, అందులో ఎవరూ ప్రశ్నించలేదు. కానీ ఇప్పుడు ఈ పంపకాల విషయాన్ని పక్కన పెట్టినప్పటికీ చిన్న కుమారుడు ప్రేమ వివాహం చేసుకోవడం, దాంతో నచ్చినటువంటి మోహన్ బాబు అతన్ని దూరంగా పెట్టడానికి ప్రయత్నించడము, ఈ నేపథ్యంలోనే విష్ణు అంటే పెద్ద కుమారుడు విష్ణు సినిమా నిర్మాణానికి వందల కోట్ల రూపాయలని వెచ్చించేందుకు సిద్ధం కావడం, దీంతో తనకేమీ మిగలదు అనే ఉద్దేశంతో manchu manoj తన వాటా తనకు పంచమని క్లెయిమ్ చేయడము, ఈ నేపథ్యంలో కుటుంబంలో కలహం చెలరేగడము, పర్యవసానంగా పరస్పర దాడుల స్థాయికి చేరుకోవడము, బౌన్సర్లు పెట్టుకుని ఏదో యుద్ధ శిబిరాల్లాగా వీళ్ళిద్దరూ అంటే అటు మోహన్ బాబు ఇటు manchu manoj మోహరించడము, ఇదంతా మీడియాకి పెద్ద వార్తాంశం కానీ సెన్సేషనల్ ఇష్యూ కానీ మారింది. చూస్తే కనుక మీడియా మీద వ్యక్తిగతంగా ఇంటి వద్దకు వెళ్ళి ఇంట్లోకి ఒక రకంగా చెప్పాలంటే గేటు నుంచి చొరబడి కవరేజ్ చేసే స్థాయిలో మీడియా అత్యుత్సాహాన్ని చూపించడం మోహన్ బాబుకి నిజంగానే అంటే అతను విలన్ పాత్రలు పోషించినటువంటి ప్రభావము, లేదంటే సహజంగానే అతనిలో ఉండేటటువంటి ఆధిపత్య ధోరణి, పెత్తందారి పోకడు ఒక సంయమనం పాటించకుండా డెబ్బై రెండేళ్ల వయసులో ఉన్నటువంటి వ్యక్తిని నేను సీనియర్ సిటిజన్ని అని క్లెయిమ్ చేస్తున్నటువంటి మోహన్ బాబు ఆ మీడియా మీద దాడి చేయడం, గాయపరచడం అనేది జరిగింది. అయితే మీడియాని కూడా మనం అన్ని సందర్భాల్లో సమర్థించలేము. మీడియా వ్యక్తిగతంగా కుటుంబ విషయాల్లో కూడా చొరబడిపోతూ ఉంటుంది ప్రైవసీ అనే దాన్ని పక్కన పెట్టి. ఎందుకంటే ఆ సెలబ్రిటీలకు ఉండేటటువంటి మార్కెట్ క్రేజు, పబ్లిక్ వ్యూయర్షిప్ వీటిని దృష్టిలో పెట్టుకుని మీడియా కొంచెం అత్యుత్సాహం చూపడం అనేది సర్వసాధారణ తంతుగానే మనం గడిచినటువంటి ఇరవై సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాము. ఇప్పుడు అందులోని ముఖ్యంగా ఒక ఒక కుటుంబంలో అంటే భార్యాభర్తల మధ్య వివాదం వచ్చినా సరే భార్య కనుక కొంచెం యాక్టివ్ రోల్ పోషించేందుకు అవకాశం ఉంటే కనుక స్టూడియోలో కూర్చోబెట్టి మహిళా న్యాయవాదులను తీసుకొచ్చి, సామాజిక కార్యకర్తలను తీసుకొచ్చి పెద్ద పెద్ద రచ్చ చేయడము, దానికి వ్యూయర్షిప్ పెంచుకోవడం, శాశ్వతంగా ఆ బంధాన్ని తెంచుకోక తప్పనటువంటి ఒక అనివార్య పరిస్థితికి దారితీసే విధంగా మీడియా ప్రవర్తించడము, ఇవన్నీ గతం నుంచి జరుగుతున్నాయి. అందువల్ల మీడియా ఒక నైతిక విలువలకు కట్టుబడి కవరేజ్ చేస్తుందని మనం చెప్పలేం. కానీ దాడి చేయడము నిజానికి తలుపులు మూసేసుకుని లోపలికి వెళ్ళిపోతే మీడియా చేయగలిగింది ఏమీ లేదు, కొన్ని గంటల పాటు వెయిట్ చేసి వెళ్ళిపోతారు. కానీ దాడి చేయడము, మీడియా మీద ఆ రోడ్డు మీదకి వచ్చి మరీ కొట్టడం అనేది ఖచ్చితంగా ఎంత పెద్ద స్థాయి ఉన్నటువంటి సెలబ్రిటీ అయినా చట్టపరమైనటువంటి కేసులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులోని ఈ మోహన్ బాబు సంఘటన అనేది, మోహన్ బాబు గతంలో సినిమా ఆర్టిస్టులకు సంబంధించినటువంటి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మీద రకరకాలైనటువంటి విమర్శలు చేసినా, లేదంటే చిత్ర నిర్మాణానికి సంబంధించి ఎవరినైనా విమర్శలు చేసినా, మెగాస్టార్స్ ఫ్యామిలీకి సంబంధించి విమర్శలు చేసినా, అవి ఆ సినిమా పరిశ్రమ లేదంటే ఆయా నటుల మధ్య వ్యక్తిగత వివాదాలు, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలకే పరిమితమయ్యేవి, చట్టపరమైనటువంటి చర్యలకు ఆస్కారం ఉండేది కాదు. కానీ ఇప్పుడు మీడియా అంతా ఏకం కావడానికి, మీడియా ధర్నాలు చేయడానికి, ఆందోళనలు చేయడానికి మోహన్ బాబు ఉపయోగపడ్డాడనే చెప్పాలి. అందువల్ల మీడియా సంఘటితమై ఇప్పుడు మోహన్ బాబు మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వాళ్ళ కుటుంబంలో ఏం జరిగింది అనేది చట్ట ప్రకారం ఎవరి మీద ఎవరు దాడి చేశారు, ఏం జరిగింది, ఎవరికి న్యాయబద్ధమైనటువంటి ఆస్తులు వాటాలు రావాలి, ఇవన్నీ కొంతకాలానికి సద్దుమణిగిపోయేటటువంటి అవకాశాలే ఉంటాయి. కానీ మీడియా మీద చేసిన దాడి మాత్రం చట్ట ప్రకారం శిక్షార్హం అవుతుంది, చట్ట ప్రకారం చర్యలకి ఆస్కారం వస్తుంది. ఇందులోని మోహన్ బాబుని గతం నుంచి చూస్తే కనుక ETV లాంటి మీడియా సంస్థ మీదే ఆయన విద్యా సంస్థల దగ్గర రైతులు ఆందోళన చేస్తుంటే, ఆ గ్రామ ప్రజలు కొంతమంది చంద్రగిరి ప్రాంతంలో ఆయన విద్యా సంస్థల వద్ద ఆందోళన చేస్తుంటే ETV కెమెరాలు బద్దలు కొట్టినటువంటి చరిత్ర ఆ యాజమాన్యానికి ఉంది. అంటే మోహన్ బాబు ప్రోత్సాహంతో. తర్వాత ఆ మంచు అతని పెద్ద కుమార్తె ఒక ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి విషయంలోని దాడి చేసినటువంటి చరిత్ర ఉంది. ఇలా అనేక సందర్భాల్లో మోహన్ బాబు కనబరిచేటటువంటి దుందుడుకు వైఖరి, మీడియా మీద అనేక సందర్భాల్లో కామెంట్లు చేయడము, అత్యుత్సాహాన్ని ప్రదర్శన, ఇవన్నీ జరిగినాయి. దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడాల్సి ఉంది. ఇప్పుడు కుటుంబ వ్యవహారంలో మీడియా జోక్యం చేసుకుంటుందనే ఉక్రోషం కావచ్చు, లేదంటే ఆక్రోశం కావచ్చు, ఆగ్రహం కావచ్చు, ఆయన తన పరిధిని మించి పరిమితులను దాటేసి భౌతికంగా దాడి చేసే స్థాయికి వెళ్ళిపోయారు. ఇది ఖచ్చితంగా మోహన్ బాబు చట్ట ప్రకారం చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా సెలబ్రిటీలు భవిష్యత్తులో అయినా సెలబ్రిటీలు మీడియాని కంట్రోల్ చేయడం, మీడియాని కొంతవరకు సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీడియాకి ఉండేటటువంటి లక్ష్యం నిజానికి మోహన్ బాబు పట్ల కానీ వేరే వాళ్ళ పట్ల కానీ ఏమి వ్యక్తిగతమైనటువంటి కక్ష దొగ్ధ ఏమి మీడియాకు ఉండదు. మీడియా కేవలం వ్యూవర్షిప్, ఒక లక్షల మంది చూస్తారు కనుక తమ రేటింగ్ పెరుగుతుంది కనుక అది ఏకైక లక్ష్యంతో మీడియా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇందులో చిన్న స్థాయిలో దిగువ స్థాయిలో కవరేజ్కి వెళ్ళేటటువంటి జర్నలిస్టులు కావచ్చు, లేదంటే కెమెరామెన్లు కావచ్చు, వీళ్ళు బాధితులుగా మిగిలిపోతూ ఉంటారు. అందువల్ల వాళ్ళ పట్ల మానవతా కారణాలతోటి కొంత సంయమనం పాటించడం అనేది సెలబ్రిటీలకు అవసరము. చాలా వరకు సెలబ్రిటీలు ఓపిక సహనంతో వ్యవహరిస్తారు. కానీ మోహన్ బాబు లాంటి వాళ్ళు మాత్రం దుందుడుకుగా ప్రవర్తించి మీడియా పైనే దాడి చేయడము, దాని ఫలితాన్ని అనుభవించాల్సి రావడం ఇది ఒక పెద్ద గుణపాఠంగానే మనం చూడాలి.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.